పెద్దయ్యా పెద్దయ్యా ఓ పెద్దయ్య, ఎక్కడ పోతున్నా పెద్దయ్యా?
ఏమే?
ఏం లేదు, మా వాళ్ళు ఒక ముస్లాం ఉంది, అంటే వాళ్ళు బాగా బాగా పెద్దోళ్ళు అనమాట, బాగా పెద్దోళ్ళు. ముస్లాం చచ్చిపోయింది అనమాట. ముస్లాం చచ్చిపోయింది. ఏం లే, ఒకటి గ్రౌండ్ పెద్దగా ఏమంటే పెద్దోళ్ళు వాళ్ళు, ఎవరు జనాలు లేరనమాట, జనాలు ఎవరు లేరు. ఇంక అందులో వచ్చేసి ఆడ అంత పెద్ద పెద్దోళ్ళు అంతా వస్తారు, సినీ యాక్టర్లు.
చెప్పు, నువ్వేదో చెప్పు. నువ్వు బస్సు వాళ్ళ మీ మిమ్మల్ని
చెప్తాను అయ్యో, అట్లా అంటావా? సినీ యాక్టర్లు వాళ్ళంతా వస్తారనమాట. ఏం లేదు, ఏం లేదు, అట్లా కాదు, అట్లా కాదు, నీకు చెప్పేదన్నా నేను బస్ ఒక నిమిషంలో చెప్పేస్తా.
మళ్ళీ ఏం చేయాలి? సినీ యాక్టర్లు వస్తే మేమేం చేయాలా? మేమే రైతు, ఏముంది రైతుల దగ్గర ఏముంది? నువ్వు బస్సు వాళ్ళ నువ్వు
ఆయమ్మ చచ్చిపోయింది, ఏడిసేకి ఎవరు లేరు.
మళ్ళీ
అట్లా ఏడిసేకి వస్తే 6 మంది అయినారు, కారులో ఉన్నారు, 7 మంది కాళ్ళ.
అట్లా వచ్చే నేను ఏ చేతికి రాదు, మీరు స్వామి పోయి అట్లా అని నాకు చెప్పద్దు.
అట్లా కాదు, నా డబ్బులు ఇస్తాము,
అట్లా డబ్బులు వద్దు, వద్దు, మీ డబ్బులు అవసరమే లేదు. నేను ఏం నేను కొట్టి నేను అట్లా ఏం భక్తి కారణం కాదు.
నువ్వు ఏం చేయదు, ఊరికే ఎట్లుండు మౌనంగా.
నేనెవరు? నీ స్వామి వాడిని నన్ను పట్టుకొని ఏందంటాడు మళ్ళీ నువ్వేంది 10 నిమిషాలు నాకు అబ్బదయ్యా.
అట్లా అంటావా? అట్లా కాదు, 10 నిమిషాలు అయిపోతారు, పోయి వచ్చేద్దాము.
పోయి వచ్చి నాకెందుకు?
అవ్వయ్యే అవ్వయ్యకే
ఓ అవ్వయ్యేలా స్వామి లేపో స్వామి వాళ్ళ నువ్వేదో నా.
అట్లా కాదు, ఊరికే రొంచేపు ఉండు.
అంతా వస్తారు, వాళ్ళంతా ఏడ్చారు అనమాట, వాళ్ళంతా ఏడ్చారు. సో మనమంతా పోయినామంటే అడిగి చూసే జనాలు వస్తారు. మీరు ముస్లిం మీద పడి ఇట్లా వ్యా వ్యా అని ఏడ్చాలన్నమాట. అట్లా ఏడుస్తే తలాకి 2000 రూపాయలు ఇస్తారు నా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, ఆ తాపం చేసేంత వరకు. ఇప్పుడు ఆడ 5 మంది దొరికినారు, ఇంకొక ఇద్దరు వస్తే గిన మనకి 7 సీటర్ కారు ఉంది, 7 సీటర్లో పోవచ్చు. పోదాం రండి ఇప్పుడే. సార్ మాట్లాడండి సార్, అమౌంట్ కొట్టేయండి.
అక్క ఏం లే, అవ్వ చచ్చిపోయింది కా, ఊరికే అట్లా వస్తే జనాలు
ఏడిసేకి
యా ఊర్లోనా చచ్చిపోయింది?
ఏడ్చేకంతే.
యా ఊర్లోనా?
హైదరాబాద్
ఇక్కడ హైదరాబాద్లో అట్లా కాదుగా, మేము పిలిచబోదాం.
మేము పిలిచబోతాం, ఇప్పుడు పిలిచబోతాం.
కాఫీ టిఫిన్ చేసి వస్తాం.
అట్లా కాదు, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మేము అన్నీ ఉన్నాయి, హోటల్లో ఉన్నాయి, కార్లో ఉన్నాయి.
వస్తాం, చెప్పినాక మాకేం ఏం పని లేదు, వస్తామా.
అట్లా కాదు కాక, అన్నీ శవం కాడు ఉన్నాయినా.
పోదాం రండి.
గ్యారంటీ వస్తాం లేనా?
అట్లా కాదన్నా,
ఇప్పుడు రానా, ఒక నిమిషం అడ్వాన్స్ కొట్టండి సార్.
నేనే వస్తాను మీ దగ్గరికి, నేను బస్కి ఎక్కించి వస్తాను, నేను ఒకటే వచ్చేది.
రానా పోదాము. అన్నీ ఆడ అవ్వాయి దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నాయి, రానా.
దాంట్లో వచ్చేసి మొత్తం బంధువులంతా బాగున్నోళ్ళు, రిచ్ కిడ్స్. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా ఏడ్చారు పెద్ద. ఇప్పుడు మనము ఇటు నుంచి ఇప్పుడు నలుగురు ఉన్నారు, 7 సీటర్ కార్ పంపించినారు వాళ్ళు. నలుగురు అంటే 5 మంది అవుతారు, మేము ఇద్దరము 7 మంది అవుతాం మొత్తం.
సరిపోతారులే అన్న, 5 మంది అవుతారు.
నువ్వు వచ్చినావంటే రేపు అనమాట, అది భూమి చేసి వచ్చేది రేపు. ఇప్పుడు ఇంటికాడ నుంచి గొర్రెల వరకు ఏడ్చుకుంటా పోయా.
తాపము రేపు.
నా పెద్దనా పెద్దనా ఇంటికాడ నుంచి గొర్రెల వరకు ఏడ్చుకుంటా పోవాల. 2,500 3,000 వరకు ఇస్తారు నీకు. బీడీలు
అయినా మనకు అవ్వదు కానీ
నేను చెప్పేది సార్ చెప్పేది నేను
కాదు కాదు, బీడీలు సిగరెట్లు, ఫుడ్ గిడ్డు. నువ్వు ఆడ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, అంతా అయిపోతుంది. నువ్వు స్విమ్మింగ్ పూల్లో ఆడపిల్లలు గీడిపిల్లలు అంతా ఉంటారనమాట.
అంతే విధంగా నీళ్ళు బట్టలు నిప్పేసి నీళ్ళు పోసుకొని వచ్చేయచ్చు.
మీరు అంతా కలిసి పోసుకోవచ్చు ఒకటేసారి.
మనకు అవ్వదు. మనకి ఆడుకోపోతున్నా, మన ఈ ఊరు కాదు.
నువ్వు ఏం లెక్క కాదు, నువ్వు ఏం చేయొద్దు, నువ్వు ఏం చేయొద్దు.
నిన్ను మీ ఊరు కాటి దింపుతాం కావాలంటే మళ్ళీ అంత అయిపోయినా నీకు ట్రైన్ ఎక్కిస్తారు మళ్ళీ అంతా అయిపోయి.
దో
నేనైతే రాలేను, రాలేను.
అట్లా కాదనా, నో
మళ్ళీ ఇప్పుడు ఇదంతా ఇంటికి కదన్నా.
మొన్న ఇన్నాను కాబట్టి ఇది కథ చెప్పిన తర్వాత ఫోటో తీయాలి కానీ నేను నాకు ఇదంతా ఏమి చెప్తుంది?
అట్లా కాదు, నీ అట్లా కాదు ఉండు. నేను చెప్పేది నువ్వు ఏం చేయొద్దు, శవం ఇట్లా ఉంటుంది కదా,
ఏం చేసే కాదు, మంచి మంచి బాగలేదు.
దో
ఆ పాపను పట్టుకొని వచ్చినా నేను.
పోదు పోదు. అవునా?
నేను మనవరాలు
అవును
ఇప్పుడు శవం ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా కానీ మళ్ళీ
మనవరాలను పట్టుకొని వచ్చినాను. నేను చెప్పేది వద్దు, మనవరాలు పట్టుకొని వచ్చినాను. ఆమెను ఎత్తుకొని పోతున్నాను.
సర్లే ఇడిచి వస్తావా? రేపు కదా అది ముంచేది, రేపు కదా ముంచేది.
అవునులే, రేపు కదా
కారు పంపిస్తాము.
రేపు రాలేను నేను, యాడికో పోయేది.
ఆటికే రాగాలంటే డైరెక్ట్ నువ్వు గుంటకలకు వచ్చేసి, గుంటకలకు వచ్చి
నీ కారు పంపిస్తాంలే, నువ్వు ఏం
ఆడే ఊరికే మళ్ళీ
సర్లే రేపు
చేసేది ఏం లేదు.
నేను చేసే
ఈడన్నా చెప్పండి సార్, 3 రోజుల తర్వాత ఆయమ్మ చచ్చిపోతుంది. ఈడే ఉంది ఒక ఆయమ్మ,
సవేరా హాస్పిటల్ ఒక ఆయమ్మ ఉంది, ఆయమ్మ కాడికన్నా వస్తావా?
నేను ఎక్కడా రాలేను. నాకు దయచేసి అవన్నీ చెప్పు.
3000 ఇప్పిస్తాంలే.
3000 కాదు, నువ్వు 10,000 ఇచ్చినా నేను రాలేను.
లేకపోతే ఓ పని చేద్దామా? కాదు, ఇంకోటి తెలుసునా, ఇప్పుడు 10 నిమిషాల్లో ఒక ఆమె చనిపోతుంది, ఆయమ్మ దగ్గర దూరం పోదాంలే, వాళ్ళు 5,000
నేను రాలేను.
ఇప్పుడే ఈడే అనంతపురం లోకల్ కాబట్టి.
ఇస్తామన్నారు, పోదామా? ఇక్కడే.
మనకి అవన్నీ తెలియదు, మనకి
నువ్వేం లేదు,
ఏం లేదన్నా,
రాదు.
డబ్బులు ఇస్తాం, అడ్వాన్స్ ఇచ్చేయాలి, అడ్వాన్స్ ఇవ్వాలి.
అమ్మని ఆడ పెట్టింటారు, చుట్టూ కారం ఉంటారు అనమాట. అడ్వాన్స్ ఇచ్చేలా.
నాకేంది వద్దు స్వామి, నేను
కూర్చో కూర్చో కూర్చో. ఏం లేదు, మా కంపెనీనా, మా కంపెనీలో వచ్చేసి సారు ఏంది సార్ మీరు సూపర్వైజరా?
నేను వచ్చి సూపర్వైజర్ అన్న, అన్నీ ఇట్లా ఒప్పుకుంటా అంటాను అనమాట.
సూపర్వైజరు కాంట్రాక్ట్లు ఒప్పుకుంటా అంటాడు సారు. ఇప్పుడు హైదరాబాద్లో వచ్చేసి ఒక కాంట్రాక్ట్ ఉందన్న, బిజినెస్ ఉంది అక్కడ వచ్చేసి.
ఇప్పుడు ఇక్కడే గుంటకల్ దగ్గరే.
గుంటకలేనా ఇప్పుడు?
గుంటకల్లే.
గుంటకల్ దగ్గరే వచ్చేసి
మీరు యా ఊరు వాళ్ళనా?
మేము దొంగంపల్లి పోలే కొందరి మాకు.
మంగమ్మ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఆడొచ్చేసి ముస్లామ చనిపోయిందన్న. చనిపోతే ఇప్పుడు ఈ మనిషి వచ్చేసి నన్ను నాకు కనిపిస్తాడు. మేము వచ్చేసి మనిషిని ఇట్లా పట్టుకొని పోయి ఆడ కారు ఉంది, నలుగురు ఉన్నారు, ఇంకా ముగ్గురు కావాలా. ముగ్గురులో నువ్వు వచ్చినావంటే పోయి ఆడ జస్ట్ ఏడ్చేది వచ్చేది. ఏడిస్తే 3,500 ఇస్తాడు.
అన్నా మాకు
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, పొద్దున్న నుంచి
అట్లా కాదు, నేను చెప్పేది నీకు 3,000 నీకు
నాకు అబ్బేది మాకు బాబు చూడు,
సాయంత్రం వరకు. కాదన్నా
అట్లా కాదు, నేను చెప్పేది నువ్వు
నాకు అబ్బన్నా.
కార్లో వదులుతారా మళ్ళా?
అట్లా కన్నా.